అందరికీ నమస్కారం. ఈరోజు మనం శివమహాపురాణంలోని శివలింగ స్థాపన, దాని యొక్క లక్షణాలు, పూజా విధానాన్ని, శివపద ప్రాప్తికి చేయవలసిన సత్కర్మలను తెలుసుకుందాం. ఋషులు సూత మహర్షిని అడిగారు. సూత మహర్షి, శివలింగం ఎట్లా స్థాపించాలి? దాని లక్షణాలు ఏమిటి? ఏ దేశ కాలమునందు దానిని పూజించాలి? ఏ ద్రవ్యముతో దానిని నిర్మించాలి అని అడిగారు. అప్పుడు సూత మహర్షి, మునీంద్రులారా, మీకు నేను ఈ విషయమును తెలుపుతాను, సావధాన చిత్తులై వినండి, అర్థము చేసుకోండి అని అన్నారు. అనుకూలమైన శుభ సమయమందు ఏ పవిత్ర తీర్థమునందైనను నదీ తీరమున తన అభిరుచికి అనుగుణముగా శివలింగమును స్థాపించాలి. అక్కడ నిత్య పూజలు జరగవలసి ఉంటుంది. పార్థివ ద్రవ్యంతో గాని, జలమయ ద్రవ్యంతో గాని, తైజస పదార్థముతో గాని తన అభిరుచికి అనుగుణముగా కల్పమునందు చెప్పబడిన లక్షణములతో శివలింగ నిర్మాణము జరగాలి. ఆ శివలింగమును పూజించు ఉపాసకునకు ఆ పూజ యొక్క సంపూర్ణ ఫలము ప్రాప్తిస్తుంది. సకల శుభ లక్షణములతో కూడిన శివలింగమును పూజిస్తే అది మనకు మంచి ఫలితాన్నిస్తుంది. చలప్రతిష్ఠ చేయాలనుకుంటే శివలింగము చిన్నదై ఉండాలి. అలాంటి విగ్రహము శ్రేష్టముగా భావించబడుతుంది. అచల ప్రతిష్ఠ చేయాలనుకుంటే శివలింగము స్థూలమై ఉండాలి. అట్టి విగ్రహము మంచిదని చెబుతారు. ఉత్తమ లక్షణములతో కూడిన శివలింగమును పీఠముతో కూడా ప్రతిష్ఠించవలెను. శివలింగము యొక్క పీఠము మండలాకారముగా నాలుగు కోణములు, మూడు కోణములు లేక మంచపు కోడు వలె పైన కింద లావుగా, మధ్య భాగమున సన్నగా ఉండాలి. అట్టి లింగపీఠము గొప్ప ఫలాన్ని ఇస్తుంది. మొదట మట్టితో, రాయి మొదలగు వాటితో లేక లోహాదులతో శివలింగ నిర్మాణము చేయవలెను. శివలింగ నిర్మాణము ఏ ద్రవ్యముతో చేయబడుతుందో దాని చేతనే పీఠమును కూడా తయారు చేయాలి. ఇది ఏ స్థావర శివలింగం యొక్క వైశిష్ట్యము, అంటే అచల ప్రతిష్ఠ అని అర్థం. చర శివలింగమునందు కూడా లింగము పీఠము ఒకే ఉపాదానమై ఉండాలి, అంటే చల ప్రతిష్ఠ అని అర్థం. కానీ బాణలింగమునకు ఈ నియమము లేదు. లింగము యొక్క పొడవు స్థాపించు యజమాని యొక్క పన్నెండు అంగుళములకు అంటే చేతితో సమానముగా ఉండాలి. అట్టి శివలింగము ఉత్తమమైనదని భావించబడును. దీనికంటే పొడవు తక్కువైతే ఫలమునందు లోపము వస్తుంది, కానీ ఎక్కువైతే దోషమేమీ ఉండదు. చరలింగమునకు కూడా ఇదే నియమము వర్తిస్తుంది. దాని పొడవు యజమాని యొక్క ఒక్క అంగుళమునకు సమానమై ఉండాలి. దానికంటే తక్కువ అయితే ఫలము కూడా తక్కువగానే లభిస్తుంది.
కానీ దానికంటే ఎక్కువైతే అది దోషము కాదు. యజమాని మొట్టమొదట శిల్పశాస్త్రము చెప్పినట్లు విమానమును గాని దేవాలయమును గాని నిర్మించాలి. దానిని దేవతామూర్తులతో అలంకరించాలి. గర్భగృహము చాలా సుందరముగా, దృఢముగా, దర్పణము వలె స్వచ్ఛముగా ఉండాలి. దానిని నవరత్నములతో అలంకరించాలి. పూర్వ పశ్చిమ దిశలయందు రెండు ముఖ్య ద్వారములు ఉండాలి. శివలింగమును స్థాపించు స్థలమునకు అడుగు భాగమున వైదిక మంత్రములను ఉచ్చరిస్తూ వజ్రము, వైఢూర్యము, గోమేధికము, పుష్యరాగము, మరకతము, మాణిక్యము, నీలము, ప్రవాళము, మత్యము అను నవరత్నములను మహత్వపూర్ణమైన ద్రవ్యములను వదిలిపెట్టవలెను. సద్యోజాతాదులైన ఐదు వైదిక మంత్రముల ద్వారా శివలింగమును ఐదు స్థానములలో క్రమముగా పూజించాలి. అగ్నియందు అనేక ఆహుతుల ద్వారా హవిష్యమును సమర్పించాలి. హరివార సహితముగా నన్ను పూజింపాలి. గురుస్వరూపుడగు ఆచార్యుణ్ణి ధనముచే సత్కరించాలి. సోదరులకు బంధువులకు వారి వారి అభీష్టములైన వస్తువుల నొసగి సంతోషపెట్టాలి. యాచకులకు జడము అంటే బంగారము, గృహమును, భూమిని, సంపదలను, చేతనము అంటే గోవులను వైభవప్రదముగా దానము ఇవ్వాలి. స్థావర జంగమములగు సకల జీవులను ప్రయత్నపూర్వకముగా సంతోషపరచాలి. ఒక గర్తము గుంటలో బంగారము మరియు నవరత్నములను నింపి సద్యోజాతాది వైదిక మంత్రములను ఉచ్చరించి పరమ కళ్యాణప్రదుడగు మహాదేవుని ధ్యానించాలి. దాని తరువాత నాదఘోషముతో కూడిన మహామంత్రము ఓంకారమును ఉచ్చరించాలి. ఆ గుంటయందు శివలింగమును పీఠముతో కూడా స్థాపించాలి. ఇట్లా ప్రతిష్ఠించిన లింగమును పీఠముతో జతపరచి కదలకుండా ఉండుటకుగాను స్థిరలేపనము అంటే ఒక విధముగా జిగురు పదార్థముతో దృఢపరచాలి. ఇదే విధముగా అక్కడ పరమ సుందరమైన విగ్రహమును స్థాపించాలి. భూమి సంస్కారాదులు లింగ ప్రతిష్ఠ కొరకు చెప్పబడిన విధి విధానములను లింగ ప్రతిష్టకు వలె విగ్రహ ప్రతిష్టకు కూడా చేయాలి. లింగ ప్రతిష్టకు ప్రణవ మంత్రమును ఉచ్చరించు విధానము కలదు. విగ్రహ ప్రతిష్టకు పంచాక్షరి మంత్రమును ఉచ్చరింపాలి. లింగ ప్రతిష్ఠ జరిగిన చోట ఉత్సవములందు వాహనములు బయటికి వెళ్ళుటగాను విగ్రహమును ఉంచాలి. వేరొక ఉత్సవ విగ్రహమును బయట నుండి కూడా తీసుకుని పోవుటకు వీలును కలిగించాలి. దీనిని గురుజనుల నుండి స్వీకరించాలి. సాధు పురుషుల చేత పూజింపబడిన వాడే బయట విగ్రహమును తీసుకొనుటకు యోగ్యుడు. ఇట్లు లింగమునందు విగ్రహమునందు జరుగు మహాదేవుని పూజ శివపదమును ప్రాప్తింపచేస్తుంది. స్థావర జంగమముల వలె శివలింగమునకు కూడా రెండు భేదములు చెప్పబడినవి. వృక్షములు, లతలు మొదలగు వాటిని స్థావర లింగములు అంటారు. క్రిమికీటకాదులను జంగమలింగములు అంటారు. స్థావరలింగములకు జలసేచనము ద్వారా సేవ చేయాలి. జంగమలింగములకు ఆహార పానీయముల నొసగి తృప్తులను కావించాలి. ఆ స్థావర జంగమ జీవులకు సుఖమును చేకూర్చి వాటి యందు అనురాగమును కలిగించియుండుటయే భగవంతుడగు శివుని పూజించినట్లవుతుంది. అట్టివాడు విద్వాంసుడుగా పరిగణిస్తాడు. ఈ విధముగా చరాచర జీవులనే శంకరుని ప్రతీకగా తలంచి వాటిని పూజించాలి. ఈ విధముగా మహాలింగమును స్థాపించి వివిధ ఉపచారముల ద్వారా దానిని పూజించాలి. శక్తి కొలది నిత్య పూజలు చేయాలి. దేవాలయమునందు ధ్వజారోహణము మొదలగునవి చేయాలి. శివలింగము సాక్షాత్తు శివపదమును అనుగ్రహిస్తుంది. చరలింగమునకు షోడశోపచారముల ద్వారా యథోచితముగా క్రమముగా పూజలు చేయాలి. ఈ పూజలు కూడా శివపదమును అనుగ్రహిస్తుంది. ఆవాహనము, ఆసనము, అర్ఘ్యము, పాద్యము, పాద్యాంగాచనము, అభ్యంగన స్నానము, వస్త్రము, యజ్ఞోపవీతము, గంధపుష్పములు, ధూపదీపములు, నైవేద్యము, తాంబూలము సమర్పించాలి. నీరాజన నమస్కార విసర్జనములు ఇవి షోడశోపచారములు. లేక అర్ఘ్యము మొదలుకుని నైవేద్యము వరకు శాస్త్రోక్తముగా పూజ చేయాలి. అభిషేకము, నైవేద్యము, నమస్కారము, తర్పణము ఇవన్నీ శక్తి కొలది ప్రతినిత్యము చేయాలి. ఈ విధముగా చేయబడిన శివపూజనము శివపదమును అనుగ్రహిస్తుంది. లేక మానవుని ద్వారా ప్రతిష్ఠింపబడిన శివలింగమును గాని, ఋషుల ద్వారా స్థాపింపబడిన శివలింగమును గాని, దేవతల ద్వారా గాని, తనంతకు తానుగా ప్రకటితుడైన స్వయంభులింగము గాని, తాను నిర్మించిన నూతన శివలింగమును గాని ఉపచార సమర్పణ పూర్వకముగా పూజించినట్లయితే, లేక పూజా సామాగ్రి నొసగుట వలన కూడా పైన చెప్పబడిన ఫలములన్నిటినీ మానవుడు పొందవచ్చు. క్రమముగా ప్రదక్షిణ నమస్కారాదులు చేయుట చేత కూడా శివలింగము శివపదమును సంప్రాప్తమునరింపచేస్తుంది. నియమముగా ప్రతిదినము శివలింగమును దర్శిస్తే అది శుభప్రదమవుతుంది. మట్టితో గాని పిండితో గాని ఆవు పేడ, పుష్పములు, గన్నేరు పువ్వులు, ఫలములు, బెల్లము, వెన్న, బూడిద లేక అన్నముతో గాని తన అభిరుచికనుగుణముగా శివలింగమును తయారు చేసి పూజించాలి. లేక ప్రతిదినము పదివేల ప్రణవ మంత్రములను జపించాలి. లేక రెండు సంధ్యలయందు ఒక్కొక్కసారి వెయ్యి వెయ్యి ప్రణవములను జపించాలి. ఈ క్రమము కూడా శివపదమును ప్రాప్తింపచేయును అని తెలుసుకోవాలి. జపకాలమునందు మకారాంత ప్రణవమును ఉచ్చరిస్తే మనసు పరిశుద్ధముగా ఉంటుంది. సమాధి యందు మానసిక జప విధానము కలదు. మిగతా అన్ని సమయములయందు ఉపాంశు జపమునే చేయాలి. నాదము బిందువుతో కూడిన ఓంకార ఉచ్చారణను విద్వాంసులు సమాన ప్రణవమని అంటారు. ఇక్కడ ఉపాంశు జపము అంటే మంత్రాక్షరములను ఎవ్వరికీ వినపడకుండా మందస్వరంతో ఉచ్చరించడం. అట్టి జపమును ఉపాంశ జపము అని అంటారు. ప్రతి దినము నిష్ఠతో పదివేల పంచాక్షరి మంత్రమును జపించుట గాని లేక రెండు సంధ్యలయందు ఒక్కొక్క వెయ్యి చొప్పున జపము గాని చేసిన శివపద ప్రాప్తి కలుగునని అవగతము చేసుకోవాలి. బ్రాహ్మణులు మొదలగు వారికి ప్రణవముతో కూడిన పంచాక్షరి మంత్రము శ్రేష్టమైనదని చెప్పబడినది. కలసముతో చేయబడు స్నానము, మంత్రదీక్ష, మాతృకాన్యాసము, సత్యముచే పవిత్రమైన అంతఃకరణము గల బ్రాహ్మణులు, జ్ఞానులు, గురువులు వీరందరూ ఉత్తములుగా పేర్కొనబడ్డారు. ద్విజులకు నమశివాయ ఉచ్చారణ విధానము కలదు. ద్విజులకు చివర నమః పదప్రయోగ విధానము కలదు. అంటే వారు శివాయ నమః మంత్రమునొనరించవలెను. స్త్రీలకు కూడా అక్కడక్కడ విధిపూర్వకముగా నమోంత ఉచ్చారణ విధానము కలదు. అంటే వారు కూడా శివాయ నమః అనే జపించాలి. కొందరు ఋషులు బ్రాహ్మణ స్త్రీలకు నమః పూర్వక శివాయ జపమును అనుమతించారు. అంటే వారు కూడా నమః శివాయ జపమునే చేయవచ్చు. ఐదు కోట్ల పంచాక్షరి మంత్రమును జపిస్తే మానవుడు భగవంతుడగు శివునితో సమానుడవుతాడు. ఒకటి, రెండు, మూడు, నాలుగు కోట్ల జపము చేస్తే క్రమముగా బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు, మహేశ్వర పదములను పొందుతారు. మంత్రములో ఎన్ని అక్షరములున్నవో వేరు వేరుగా వాటికి ఒక్కొక్క లక్ష చొప్పున జపిస్తే లేక అన్ని అక్షరముల అన్ని లక్షల జపములు చేస్తే శివపద ప్రాప్తి కలుగుతుందని తెలుసుకోవాలి. వెయ్యి దినములు ప్రతిరోజు వెయ్యి జపము క్రమముతో పంచాక్షరి మంత్రమును పది లక్షల జపమును పూర్తి చేయాలి. ప్రతిదినము బ్రాహ్మణులకు భోజనము చేయించాలి. ఆ మంత్రము చేత అభీష్ట కార్య ఫలసిద్ధి కలుగుతుంది. ప్రతిదినము బ్రాహ్మణుడు ప్రాతకాలమున ఒక వెయ్యి ఎనిమిది సార్లు గాయత్రిని జపించాలి. అట్లా చేయటం వలన గాయత్రి క్రమముగా శివపదమును ప్రసాదిస్తుంది. వేదమంత్రములను వైదిక సూక్తములను నియమపూర్వకముగా జపించాలి. వేద పారాయణము వలన కూడా శివపద ప్రాప్తి కలుగుతుందని తెలుసుకోవాలి. మిగతా మంత్రములెన్నియో కలవు. వాటి యందు ఎన్ని అక్షరములు కలవో అన్ని లక్షల జపమును చేయాలి. ఈ విధముగా శక్తి కొలది జపించువాడు క్రమముగా శివపదము పొందుతాడు. ఇక్కడ శివపదము అంటే అర్థము మోక్షము అని. అట్లుగాక తన అభిరుచికనుగుణముగా ఏదో ఒక మంత్రమును ఎన్నో అనుకుని చనిపోవునంత వరకు ఆ మంత్రమునే జపించాలి. లేక ఓం మంత్రమును ప్రతిదినము వెయ్యి సంఖ్యతో జపము చేయాలి. అట్లా చేయటం వలన భగవంతుడగు శివుని ఆజ్ఞతో సకల మనోరథములు సిద్ధిస్తాయి. పరమాత్ముడగు శివుని కొరకు పూదోటలు, ఉపవనములు మొదలగు వాటిని తయారు చేయుట, శివసేవా కార్యములను నిర్వహించుట, శివాలయమునందు ఊడ్చి శుభ్రము చేయు పుణ్యకర్మలను చేయువాడు శివపదమును పొందుతాడు. శివస్థానములుగా కాశీ మొదలగు క్షేత్రములందు భక్తిపూర్వకముగా నిత్య నివాసము చేయాలి. అది జడచేతనములన్నిటికీ భోగములను మోక్షమును ప్రదానము చేయునవుతుంది. కనుక విద్వాంసులు మరణ పర్యంతము శివక్షేత్రములందు నివసింపవలెను. పుణ్యక్షేత్రముల యందున్న బావులను, కోనేరులను, జలాశయములను శివగంగయని భావించాలి అని పరమశివుడే చెప్పారు. అక్కడ స్నానము చేసి దానములు ఇస్తే జపమునర్చిన మానవుడు శివుని పొందుతాడు. కనుక మృత్యు పర్యంతము శివక్షేత్రముల ఆశ్రయమును పొంది నివసించాలి. శివక్షేత్రమునందు చనిపోయిన సంబంధీకులను దహనము చేయుట, దశదిన కర్మ, మాసిక శ్రాద్ధము, పిండ ప్రదానము లేక సంవత్సర శ్రాద్ధమును, తన పితరులకు పిండ ప్రదానము చేయుట మొదలగునవి చేస్తే అతడు అప్పటికప్పుడు సమస్త పాపముల నుండి ముక్తుడవుతాడు. చివరకు శివపదమును పొందుతాడు. శివక్షేత్రమునందు ఏడు రోజులు గాని ఐదు లేక ఒక రాత్రి అయినా గడపాలి. అట్లా చేయటం వలన కూడా శివపదము ప్రాప్తించగలదు. ఈ లోకమునందు తమ తమ వర్ణముల కనువుగా
ఆచరణ సలుపుచు భక్తిభావముతో ఉంటే తన సత్కర్మలకు మించిన ఫలితమును పొందుతాడు. కోరికలను సిద్ధింపచేసుకొనుటకు తన కర్మలకనువైన అభీష్ట ఫలమును శీఘ్రముగనే పొందవచ్చు. నిష్కామ భావముతో చేయబడిన సకల కర్మలు సాక్షాత్తు శివపదమును చేకూరుస్తుంది. దినమునకు మూడు విభాగములుంటాయి.
ప్రాతకాలము, మధ్యాహ్నము, సాయంకాలము ఈ మూడింటిలో క్రమముగా ఒక్కొక్క విధమైన కర్మలు నిర్వహింపబడతాయి. ప్రాతకాలమును శాస్త్రవిహితమైన నిత్య కర్మానుష్ఠాన సమయమని తెలుసుకోవాలి. మధ్యాహ్న కాలమును సకామ కర్మలకు వినియోగించాలి. సాయంకాలము శాంతకర్మలకు అనువుగా సమయము అని తెలుసుకోవాలి. ఇట్లానే రాత్రిని కూడా సమయ విభాగము చేయబడింది. రాత్రి అందు నాలుగు యామములలోని మధ్య రెండు జాములను నిశీధ కాలముగా చెప్పబడింది. విశేషముగా ఈ కాలమునందు చేయబడు శివపూజలు అభీష్ట ఫల ప్రదాతలవును. అట్లు కర్మలు చేయు మానవుడు యథోక్త ఫలమును పొందుతాడు. విశేషముగా కలియుగమునందు కర్మ వలననే ఫలప్రాప్తి కలుగుతుంది. తమ తమ అధికారములను అనుసరించి పైన చెప్పిన కర్మలలో దేని ద్వారా అయినను సదాచార సంపన్నుడై శివారాధన చేయువాడు, పాపముచే భయపడువాడు ఆయా కర్మల సంపూర్ణ ఫలమును తప్పక పొందుతాడు. అప్పుడు ఋషులు ఇట్లా పలికారు. సూత మహర్షి, పుణ్యక్షేత్రములు ఏవేవి ఉన్నాయి? వాటిని ఆశ్రయించిన స్త్రీ పురుషులందరూ శివపదమును పొందు విధానము సంక్షిప్తముగా తెలపండి అని అడిగారు. వచ్చే వీడియోలో సూత మహర్షి పుణ్యక్షేత్రముల గురించి ఏమి చెప్పారో తెలుసుకుందాం. అలానే కాల విశేషమునందు వివిధములైన నదులయందు స్నానం ఆచరించుట వలన కలుగు ఉత్తమ ఫలాలని కూడా తెలుసుకుందాం. మీ అందరికీ నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదాలు.